Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
అభివృద్ధే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందడుగు, ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి.
ఆ కళను నిజం చేస్తూ ఇంత సుందరంగా ఎక్కడా లేని విధంగా మన నియోజకవర్గంలో కొత్త వలసలో ఈ షాపింగ్ కాంప్లెక్స్ అనేది జిల్లా పరిషత్ చైర్మన్ గారు నిధులు కొంతమంది షాపు ఓనర్స్ మేము కూడా మీకు సహకరించి నూతన అభివృద్ధికి నాంది పలుకుతామని ముందుకు రావడం ఆదర్శంగా ఇవాళ ప్రారంభోత్సవంలో భాగంగా కూటమి ఎన్నికల తర్వాత మన పార్లమెంటు ఎంపీ గారుగా గౌరవ శ్రీ భరత్ బాబు గారు మొట్టమొదట నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాల్లో మొట్టమొదట ప్రారంభోత్సవం అనేది ఇవాళ ఈ షాపింగ్ కాంప్లెక్స్ నుంచి శ్రీకారం చుడుతూ వారికి, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ గారు శ్రీనివాస్ గారికి, స్థానిక సర్పంచ్ గారికి, ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారికి, ముందు ఉన్న కూటమి కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ పార్టీ సోదరులు ప్రజాప్రతినిధులందరికీ పాత్రికేయ పాలు పంచుకునే అవకాశం కల్పించిన ఈనాటి ఎస్కోట నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి ఈ ఆడబిడ్డ చేతులు జోడించి పెద్దలకి ఆహ్వానం పలుకుతూ ముందు ఉన్న కుటుంబ సభ్యులకు నా నమస్కారాలు తెలియజేస్తూ, బాబు మరి తాతగారు ఎంపీ వర్యులుగా, అలాగే మా తాతగారు శాసనసభ్యులుగా ఉంటున్న నాటి నుండి ఎన్నో ఏళ్ల పురాతన షాపింగ్ కాంప్లెక్స్ యొక్క నిర్మాణం నాయన ఇది. మరి దాతలు అదేవిధంగా ముందుకు రావడం, చైర్మన్ గారు కూడా పార్టీలకు అతీతంగా మరి నిధులు ఇవ్వడం, ఈనాటి నూతన భవనాలు అనేవి మరొకసారి తమ దృష్టిలో పెడుతూ, నేను కొత్త వలసలో ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు స్థానిక సర్పంచ్ గారు అన్నట్లు చేయాల్సిన బాధ్యత మా ప్రజాప్రతినిధులు అందరిపైన ఉన్నాయి. కొంత ఈ మధ్యనే ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా గ్రామాల్లో అభివృద్ధులకి రోడ్ల కోసం నిధులు ఇచ్చాం. ఇంకా అభివృద్ధులకి నిధులు ఇవ్వాల్సిన బాధ్యతలు కూడా ఉన్నాయి. అదేవిధంగా మన ఏదైతే ఈ ఫ్లైఓవర్ కింద నుంచి మనం వస్తున్నప్పుడు ఫుట్పాత్ అనేది తమ దృష్టిలో పెట్టడం, తమరు కూడా రైల్వే డిఆర్ఎం గారు కూడా ప్రతిపాదనలు ఇవ్వడం కూడా జరిగాయి. అదేవిధంగా మన డిగ్రీ కాలేజ్ కొత్త వలసకు కూడా తమ దృష్టిలో పెడితే తమరు సంబంధిత శాఖ మంత్రివర్యుల దృష్టిలో కూడా కొత్త వలస కోసం ప్రతిపాదనలు ఇస్తే పెట్టడం జరిగింది. ఈ మధ్యనే ప్రభుత్వం కూడా పరిశీలించమని ఒక 2 రోజుల ముందు స్థలం ఉందా లేకపోతే అక్కడ కాలేజీ అవసరం ఏంటి అని కూడా ఇవాళ 2 రోజులు జరిగింది నాయన ఈ మండలానికి సంబంధించి. అదేవిధంగా మరి చైర్మన్ గారి సహకారంతో మరి ఏదైతే జిల్లా పరిషత్ సైట్లో మనం ఎన్నో ఏళ్ల కల రైతు బజార్ కోసం కూడా ప్రతిపాదనలు ప్రభుత్వం దృష్టిలో పెట్టడం, వారు కూడా స్థలం ఇస్తామని ప్రభుత్వానికి ఉత్తర్వులు కూడా ఇవ్వడం కూడా జరిగింది నాయన. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ల్యాబ్ అనేది 5 మండలాలకు సంబంధించిన వైద్య సేవ కోసం ఉచిత టెస్టులు అనేది చేయడం కోసం 50 లక్షల రూపాయలు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ వారి ద్వారా ఇక్కడ శాంక్షన్ అయ్యి ఉంది. అది కూడా జిల్లా పరిషత్ సైట్లోనే మరి ఆ ప్రతిపాదనలకు కూడా మన అనుమతులు ఇవ్వమని పెడితే.
వేదిక ముందున్న కార్యకర్తలు, గ్రామ ప్రజలందరికీ ఇవాళ డే లాంగ్ ఇలా ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్స్ పెట్టుకోవడం జరిగింది. మొదటిది ఇవాళ జెడ్పీ షాపింగ్ కాంప్లెక్స్ చేయడం జరిగింది. బహుశా ఇంతమంది ఆపోజిషన్ పార్టీ నాయకులతో ఇనాగ్రేషన్ చేయడం అనేది మొదటిసారి అనుకుంటా నాకు 7 నెలల్లో. సో మంచిది, ఎందుకంటే ఎప్పుడైనా సరే రాజకీయం అనేది ఎలక్షన్స్ ఒక 6 నెలల ముందు చేసి దాని తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది అందరూ కలిసి చేస్తే అది సమాజానికి మంచిది. గత 5 సంవత్సరాల్లో ఆ మంచితనం చాలా దగ్గర కనపడలేదు, దురదృష్టం. కానీ ఈ ప్రాంతంలో బాగానే ఉందేమో. నేను మాత్రం ఎట్లా ఆలోచిస్తానంటే, అవతలోడు ఒకలాగా ప్రవర్తిస్తే మనం కూడా అట్లాగే ప్రవర్తిస్తే మనకి వాళ్ళకి తేడా ఏంటి అని నాకు కొన్నిసార్లు అనిపిస్తుంది. సో ఉన్న వాళ్ళందరూ హుందాగా ఉంటే అది మంచిది. ఇందాక సీను గారు కూడా మాట్లాడుతూ, జెడ్పీ చైర్మన్ కూడా మాట్లాడుతూ చెప్పారు దట్ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందు ఉంటారని. మంచిదండి. We will take that positively. And డబ్బులు ఎక్కడ అందుబాటులో ఉంటే, భూమి ఎక్కడ అందుబాటులో ఉంటే, ఆలోచన ఎక్కడ బాగుంటే ఈ ప్రాంత అభివృద్ధి కోసం తప్పకుండా మేము చేస్తాము. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అందుకే వచ్చే ముందు కూడా మిమ్మల్ని ఎందుకు మాట్లాడమని అడిగానంటే, ఏదన్నా సమస్యలు ఉండి అవి పరిష్కారం అవ్వకపోతే మీకు చెప్పే అవకాశం వస్తుంది కాబట్టి మిమ్మల్ని అడిగాను. మీరు కూడా చెప్పండి. మిగతా వాళ్ళని కూడా నేను కోరుతున్నాను, ఎవరు మంచిగా ఉన్నారో అందరితో మంచిగా ఉందాము, ఎవరు మంచిగా లేరో ప్రభుత్వం మాత్రం ముందుకెళ్ళాలి, పనులు చేయాలి. ఎందుకంటే మనం ఆగలేము, అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది. ఎవరు దాన్ని అడ్డుకోకుండా చూసే బాధ్యత మన నాయకులు కూడా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అందరు ప్రజాప్రతినిధులు ఏంటంటే ఆ నాగరికత ఉత్తరాంధ్రలో ఎక్కువ లేదు. మూర్తి గారు ఇక్కడ 40 సంవత్సరాల నుంచి ఉన్నారు, 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో, 30 సంవత్సరాలు కాదు, 84 అంటే 40 సంవత్సరాలు. ఆయన అజాతశత్రువు అని చాలామంది ఆయన గురించి అనేవారు. పనికి వచ్చేసరికి అందరినీ కలుపుకుంటూ వెళ్తారు. అట్లా నాకు కూడా కొంచెం క్లీనప్ చేయాలని ఉంది. అందుకే ఆ ఇతర పార్టీ వాళ్ళని కూడా కోరుతున్నాను దట్ అభివృద్ధికి వచ్చేసరికి అందరూ పాజిటివ్ మైండెడ్గా ఉండండి. రాజకీయం అనేది మీది మీదే, మాది మాది. Right, thank you.
జిల్లా పరిషత్తు ఈ స్థలం ఇది. దీన్ని షాపింగ్ కాంప్లెక్స్ చేయాలని గత ప్రభుత్వంలో ఆనాటి ఉన్న శాసనసభ్యుల ద్వారా ఇక్కడున్న చాలా మంది పెద్దలందరూ కూడా రావడం, మరి స్థానికంగా ఉన్న మా పెద్దలందరి దగ్గర దృష్టికి తీసుకురావడం, మరి ఆనాడు మేమందరం కూడా ఒక మంచి ఉద్దేశంతో ఆలోచించి మరి నిధులు ఇబ్బంది అయినప్పుడు కూడా వారు చెప్తే ఇక్కడ ఉన్న లబ్ధిదారులందరూ వచ్చి లేదు బాబు మేము డిపాజిట్ చేస్తాము, దీంతో కట్టివ్వండి ఏదైనా ఉంటే అని చెప్తే మరి దానికి అందరం కూడా ఒక ప్రణాళిక వేసి ఒక ప్లానింగ్ చేసి ఈ షాపింగ్ కాంప్లెక్స్లో 14 షాపులు కట్టడం జరిగింది. మరి దానికి సంబంధించి ఏవైతే పూర్తున్నాయో అవన్నీ కూడా పూర్తి చేసుకున్నాం. మరి గౌరవ శాసనసభ్యుల వారు కూడా మరి అనేక సందర్భాల్లో చెప్పి దీన్ని ప్రారంభోత్సవం చేసుకుందాం బాబు అని చెప్పి తప్పకుండా చెప్పడం, తప్పకుండా చేద్దామని చెప్పి వారి ఆహ్వానం మేరకు ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేశాం. మరి తప్పకుండా దీనికి సంబంధించి షాపింగ్ కాంప్లెక్స్ పూర్తి స్థాయిలో లబ్ధిదారులు అందరూ వాడుకొని మరి కొత్త ప్రాంతాన్ని వాణిజ్య ప్రాంతంగా తయారు చేయడానికి ఆ కార్యక్రమం కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా దీన్ని ఫస్ట్ ఫ్లోర్ కూడా వేయాలని చెప్పి అనుకున్నాం. కానీ ఇంకెవరు కూడా ముందు ఎవరైనా వచ్చి ముందుకు వస్తే తప్పకుండా ఆ కార్యక్రమం కూడా చేస్తాం. ఎప్పుడు కూడా ప్రభుత్వానికి లేదు ఇక్కడ ఉన్న వాణిజ్య అవసరాల కోసం జిల్లా పరిషత్ ఎప్పుడు కూడా ముందుకు ఉంటుందని చెప్పి, అలాగే ఇందాక గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టు మరి ఏదైతే ఇక్కడ పిహెచ్సి కడతా ఉన్నప్పుడు కొంత స్థలం జిల్లా పరిషత్ అవసరం అని ఉంటే తప్పకుండా దానికి కూడా శాంక్షన్ చేయడానికి అనుమతులు కూడా నేను ఇచ్చున్నాను ఆల్రెడీ. దానికి కూడా ఆర్ఎంబీ వాళ్ళకి చెప్పాను, మీరు పనులు ఎక్కడ కూడా ఆటంకం కలిగించకుండా ఆపండి, కొంత డ్యూ కోర్సులో ప్రొసీజర్ అంతా కూడా కంప్లీట్ చేస్తానని చెప్పాను. ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుంటామని చెప్పి ఎప్పుడూ కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతం ఇంకా మరింతగా అభివృద్ధి చెందడానికి ఏ రకంగా జిల్లా పరిషత్గా అది బాధ్యత గల ప్రజాప్రతినిధిగా ఎప్పుడు ముందుంటామని మీరు కూడా ఏదైతే దళిత ఎన్నుకోబడిన పెద్దలు ఈ ప్రభుత్వంలో ఈ ప్రాంత అవసరాల కోసం ముఖ్యంగా ఎస్కోట ప్రాంతం కానీ, ఈ ఎస్కోటలో కొత్త వలస మండలం కానీ, కొత్త వలసలో ఉన్న ప్రాంతీయ అవసరాలన్నీ కూడా సూదిగా మీరు సీనియర్ శాసనసభ్యులు, మీకు అన్ని విషయాలు పూర్తిగా తెలుసు. తప్పకుండా మా వంతుగా సహాయ సహకారాలు ప్రభుత్వం కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తుందని, మరి దానికి సంబంధించి ఏవైనా అనుమతులు కానీ దానికి సంబంధించిన నిధులు కానీ గౌరవ పార్లమెంట్ సభ్యులు ఉన్నతమైన స్థానంలో ఉన్నారు కాబట్టి వారు కూడా పూర్తి స్థాయిలో మీకు సహకారం ఉంటుందని చెప్పి కోరుకుంటూ ఎప్పుడు కూడా మేము ఆ సహాయ సహకారాలు ఇస్తామని ప్రజాప్రతినిధులుగా బాధ్యత గల ప్రజాప్రతినిధులుగా.
మా గౌరవ ఎంపీపీ గారు కానీ, మా గౌరవ జడ్పీటీసీ గారు కానీ, మా పెద్దలు కానీ, గౌరవ సర్పంచ్ గారు కానీ ఈ కొత్త వలస గ్రామ అభివృద్ధిలో ఎప్పుడు కూడా ముందుంటామని చెప్పి మేము కోరుకుంటూ.